ధర్మాన ప్రసాద్ బలమైన వ్యక్తే?
ఇక్కడ
కూటమి బలం మీద గెలిచిన అచ్చెన్నాయుడు బలమైనోడా? కూటమి బలంలో కూడా 32,000కు నిలబెట్టిన నేను బలమైన వ్యక్తినే?
నాకేదో ఒక సినిమా చూస్తున్నట్టుంది సార్ ఇక్కడ. <chuckles>
రైట్, ఇది ఫ్యాక్ట్స్, ఇవన్నీ మీరు రికార్డెడ్ ఫ్యాక్ట్స్ కదా, ఇది నేను అబద్ధాలు చెప్తున్నాను నేను.
అబద్ధాలు ఏం కాదు, కాకపోతే
మా జిల్లాలో అందరూ 45,000 పైన గెలిచారు, అచ్చెన్నాయుడు 32,000 ఉండిపోయాడు. సిగ్గుమాలిన ఆడొక స్టేట్మెంట్ ఇచ్చాడు అచ్చెన్నాయుడు గెలిచిన తర్వాత ఏంటి, ఆ పూజకి పనికిరాని పువ్వు, ఎవడరా పూజకి పనికిరాని పువ్వు, నువ్వు పూజకి పనికిరాని పువ్వు కాబట్టి 32,000 కొన్నావు నువ్వు. నీకు దమ్ముంటే 70,000 అన్నావు కదా, ఎందుకు తేలేకపోయావు? Straight question to Atchannaidu. ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను, శక్తిహీనుడా, 70,000 అనుకుని 32,000కు గెలిచావు.
<chuckles>
నీ వల్ల టిక్కెట్లు పొందిన వాళ్ళు 50,000తో గెలిచారు.
లోపల మీకు చాలా కోపం ఉంది సార్, అర్థమవుతుంది, బర్న్ అవుతున్నారు. ఏంటి నెక్స్ట్ స్ట్రాటజీ ఏంటి అసలు?
ఇండిపెండెంట్, స్వతంత్రుడే. ఇప్పుడు చూపెడతా ధర్మానికి కృష్ణదాస్కి ఏ ఓటింగ్ లేదు, వాడికి చెడ్డ పేరుంది. ఇంత రికార్డు, నా ట్రాక్ రికార్డు ఎందుకు చెప్పాను? 24లో జరిగిన ఎలక్షన్ డీటెయిల్స్ ఇవి ఎక్కడికి పోలే, అలాగానే ఉన్నాయి, నిక్షిప్తంగా ఉన్నాయి,
ఏంటి ఇప్పుడు శ్రీను గారు నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఇండిపెండెంట్?
ఇండిపెండెంట్ ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాను, ఇండిపెండెంట్గానే నా పనిని ప్రారంభించాను, ప్రజల్లో తిరుగుతున్నాను, కార్యక్రమాలు చేస్తున్నాను. ఒకవైపు టెక్స్టైల్స్ బిజినెస్లో బిజినెస్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాను. 27 వరకు ఇలా బిజీగా ఉంటాను బిజినెస్లో. 28 నుంచి నా యుద్ధం ప్రారంభమవుద్ది. 29లో ఎన్నికలు, ఇండిపెండెంట్గా నా పోటీ ఉంటుంది. పంచాయతీ ఎన్నికల్లో కూడా నా అభ్యర్థులు పోటీ చేస్తున్నారు.
ఓ, స్క్రిప్ట్ రెడీ చేసుకుంటున్నారు.
క్లారిటీ. మనం లేట్ చేయను, ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత ఇంకేం ఉంటుంది. ఇంక రెండు, ధర్మాన ప్రసాద్ మీద కూడా క్యాండిడేట్ని పెడతా, అడిగి దమ్ముంటే గెలవమనండి.
<chuckles> సరే, ఈ ప్రాసెస్
కృష్ణదాస్ మీద కూడా క్యాండిడేట్ని పెడతా. మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులు పెడుతున్నా. నా టీం శ్రీకాకుళంలో రచ్చ రచ్చ చేసేస్తాను. ఇక్కడ గెలుపోవటంలు కాదు, నాకు పబ్లిక్ లేరు, ప్రజలు లేరు, నా గౌరవం లేదని కదా కొట్టారు. ఆ గౌరవం ఏంటో, ప్రజల మద్దతు ఏంటో రానున్న ఎన్నికల్లో చూపెడతా, కాసుకోండి.
కాదు, మొహాన బొట్టు పెట్టుకొని వైట్ షర్ట్ వేసుకొని సౌమ్యంగా కూర్చున్నంత మాత్రాన ప్రతి ఒక్కళ్ళు సౌమ్యులు కారని ఇప్పుడే అర్థమైంది నాకు.
<laughs>
<chuckles> అంటే ఇలా మీరు జనరల్ గా ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇంటర్వ్యూస్ లో ఎంత వైల్డ్ గా రియాక్ట్ అవ్వలేదు, because party నుంచి సస్పెన్షన్ తర్వాత ఇంటర్వ్యూస్ ఇచ్చిందే తక్కువ మీరు.
ఇచ్చింది తక్కువ. మరి మీరే అవన్నీ కలిగారు కాబట్టి నా ఫ్యాక్ట్స్ మీకే చెప్పాను నేను క్లారిటీగా.
Anyways, thanks for that. కానీ ఇక్కడ నాకు ఒక ఇవాళ వరకు తెలియని ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే, అసలు మీరు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నట్లు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఒక 15 రోజుల క్రితం నేను మాధురి గారి ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చాను ఈ టాపిక్ మీద, I mean Bigg Boss topic మీద తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆవిడ నాకు చెప్పారు ఏంటంటే, అడిగాను ఏంటి పార్టీ నుంచి ఎందుకు సస్పెన్షన్ అంటే, గిట్టని వాళ్ళు ఏదో ఒకటి చేస్తూ ఉంటారండి, అందులో ఏం లేదు, కానీ వన్ థింగ్ ఏంటంటే శ్రీనివాస్ గారికి వేరే లీడింగ్ పార్టీస్ నుంచి కూడా పిలుపులు వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు.
వస్తున్నాయి.
సో ఇక్కడ నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, టీడీపీ నుంచి మీకు పిలుపు రావడం నిజమేనా?
కొంతమంది నాకు చెప్పారు, మీరు కొంచెం ఒకసారి హైదరాబాద్లో కలవాలి, ఇలా ఉంది, మీకు ఇక్కడ నుంచి పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు, రండి సార్ టీడీపీకి అన్నారు. అలాగే జనసేన ఎవరో చెప్పారు. ఇవన్నీ చెప్తే నాకేమనిపించిందంటే, చంద్రబాబు నాయుడు గారు కౌంటర్ చేసి నేను మాట్లాడాను, అంటే విమర్శించాను. లోకేష్ గారిని విమర్శించాను, ఇప్పుడు ఎలా పొగడాలి ఇదే నోరుతో?
కానీ
పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించాను, మరి ఇదే నోరుతో ఇప్పుడు ఎలా పొగడమంటారు? నాకు అది చేత కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తించాను, ఇప్పుడు ఇదే నోటితో ఎలా విమర్శించమంటారు? నాకు ఎందుకు ఈ తలకాయ నొప్పులు?
బట్ పాలిటిక్స్లో ఇవన్నీ సర్వసాధారణం.
నేను చేయలేను. అదే దువ్వాడ శ్రీనివాస్, అదే నా క్రెడిబిలిటీ. ఎవడేమనుకోని నాకు అనవసరం. ఇష్టానుసారం ట్రోల్స్ పెడతారు, తెలియనోడు ఏదో పెడతాడు.
ఇప్పుడు
ఇప్పుడు కూడా నేను అలాంటి స్వార్థపరుణ్ణి అయితే కొంతమంది అడుగుతారు మీడియాలో, మీరు లోకేష్కి పొగిడారట, పొగటమేటయ్యా, ఇప్పుడు నేను వెళ్ళిపోవచ్చు కదా.
మీ కో పొలిటీషియన్స్ చాలా మంది టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళు ఇప్పుడైతే ఎవరైతే బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారో, కూటమి మెంబర్స్ని తిడుతున్నారో వాళ్ళు ఒకప్పుడు టీడీపీలో ఉండి వచ్చిన వాళ్ళే ఉన్నారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, అంటే ఇక్కడ కుల రాజకీయాలు జరుగుతున్నాయా ఇంకోటి ఇంకోటి అయితే నేను మాట్లాడను, కానీ కాకపోతే ఏంటంటే మిమ్మల్ని పిలవడంలో మేబీ లోకేష్ గారిని మీరు పొగిడారు అన్న, మీరు కాదు మాధురి గారు ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. కాకపోతే పీపుల్ ఏంటంటే అదొకటే చూస్తున్నారు, దానికి ముందేం జరిగింది అక్కడ ఆ ప్రోగ్రామ్ లో.
ఈ టైంలో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే మంచిదా, లోకేష్ ముఖ్యమంత్రి అయితే మంచిదా అంటే లోకేష్ అయితేనే కరెక్ట్ అని అన్నాం. అంతేగాని 29 వరకు లోకేష్ అవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారు అవ్వకూడదు అన్నట్టు అని మేము అన్నట్టుగా పోర్ట్రేట్ చేశారు. అది పెట్టి చూడండి అన్న మీకు ఎలా మాట్లాడుతున్నారు దువ్వాడ శ్రీనివాస్ మాధురి అని చూపించారు. కానీ మొత్తం ఇంటర్వ్యూ వింటే అసలు కథ అర్థమవుతుంది. సినిమా ఆఖరిలోకి వెళ్తే హీరో కొడుతుంటాడు విలన్ని, మనకు అనిపిస్తుంది ఏంటి ఇంత దారుణం కొట్టేస్తున్నాడని. సినిమా మొదటి నుంచి చూస్తే ఇంకా రెండు తన్నాలి అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ మూమెంట్లో మళ్ళీ జగన్ గారు మిమ్మల్ని పిలిచి, అంటే ఇప్పుడు కాదు నెక్స్ట్ ఎలక్షన్స్ మూమెంట్లో మీ సత్తా ఏంటో ఆయనకు తెలుసు కాబట్టి మళ్ళీ మిమ్మల్ని పిలిచి శ్రీను నువ్వే ఉండాలి అని చెప్పేసి మీకు చెప్పారనుకోండి, అప్పుడేం చేస్తారు?
<laughs> జగన్ అన్నమాట నేను ఎప్పుడు కాదనలేను, <laughs> నేను అభిమాని కదా. కానీ ఆయన కలగాని ఇబ్బంది పెట్టలేను. ఆయనకి ఇప్పుడు నేను కలిసి అన్నా నాకు మళ్ళీ పునఃప్రవేశం చేయించండి అన్నాను అనుకోండి, ఒకవైపు అక్కడున్న లీడర్స్ ఒప్పుకోవట్లేదు, నా మాటని ఆయన ఖచ్చితంగా గౌరవిస్తాడు, నన్ను వదులుకోడు. ఇప్పుడు నేను ఆ మాట ఆయనకు ఇబ్బంది పెట్టి అనవసరంగా ఆయన మనసుని నేను ఇబ్బంది పెట్టలేను. ఆయన గెలాలి, ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి.
అసలు వదులుకోకూడదు అన్న ఇంటెన్షన్ ఉంటే వాళ్ళనే కన్విన్స్ చేయొచ్చు కదా. జగన్ గారు చెప్తే వాళ్ళు కన్విన్స్ అవ్వరా?
చేశారు చేశారు చేశారు, కన్విన్స్ చేశారు. ఒకసారి నాకు ఎదురుగానే చెప్పారు, సీను వీళ్ళందరూ నిన్ను సస్పెండ్ చేయమంటున్నారని. అక్కడికి 3 నెలల ముందు నాకు చెప్పారు, వాళ్ళు ఎదురుగా చెప్పారు నన్ను నిల్చోబెట్టి, నీ వ్యక్తిగత కారణం ఏదో చెప్తున్నారు, అది ఏదో సెటిల్ చేసుకో, కొంచెం అది కోల్ చేసుకో అని అన్నారు అనేసి అడ్వైస్ చేశారు. అక్కడికి 3 నెలల తర్వాత సస్పెండ్ చేశారు.
సార్, ఇంత జరుగుతున్నప్పుడు మీకు మాధురి గారికి డిఫరెన్సెస్ ఏం రాలేదా?
ఎందుకు వస్తాయి?
ఎందుకంటే ఈ రీజన్ చూపించే నన్ను ఇలా చేశారు అని.
నాకు ఇవన్నీ తెలియనివా? ఏం జరుగుతుందో నాకు తెలియదా?
ఈ నిర్ణయాల వల్ల ఒకవేళ నా పంచాయతీ మా నాలుగు గోళ్ల మధ్య ఉండుంటే, మా ఇంటి పంచాయతీ, అసలు ఇవన్నీ జరిగి ఉండేవి కావు. నాలుగు గోళ్ల మధ్య కాకుండా తాడు తెగే వరకు లాగి సీఎం వరకు ఎప్పుడైతే తీసుకొచ్చారో అప్పుడే నాకు తెలుసు ఇన్ని డ్యామేజెస్ జరుగుతాయని.
ఒక సీఎం దగ్గరికి ఫ్యామిలీ పంచాయతీ తీసుకెళ్లి కూర్చోబెట్టారు చూసారా?
ఆ మహానుభావుడు కాబట్టి అవన్నీ విన్నారు. పాపం 3 సార్లు చేశారు. ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను నేను ఎప్పుడు. అందుకే నేను జగన్మోహన్ రెడ్డి గారిని
మీరు తప్ప ఇది ఎవరు చేసి ఉండకపోవచ్చు.
ఎక్కువ, అంతే, జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ ఇష్టపడతాను. ఎందుకంటే ఆయనకి నాకు బాండింగ్. నేను ఎక్కడున్నా ఆయన నా గుండెల్లో ఉంటారు, నేను ఎక్కడున్నా ఆయన మనసులో కూడా నేను ఎక్కడో ఒక దగ్గర ఉంటాను.
Because ఏంటంటే పార్టీ వరకు ఓకే, కార్యకర్తలకు సంబంధించి ఓకే, కానీ ఇక్కడ భార్యని ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి ఆయన ముందు కూర్చోబెట్టి,
నేను పట్ల వాళ్ళు చాలా కంప్లైంట్ ఇచ్చి వచ్చారు అక్కడికి.
వాళ్ళే వచ్చారు. కానీ అసలు దీన్ని ఒక ఫ్యామిలీ థింగ్ ని కూడా ఆయన పరిష్కరించడానికి చూసారు అంటే అసలు అదొక అదే విచిత్రంగా అనిపిస్తుంది నాకు.
గ్రేట్ మ్యాన్, అంతే అందుకే నేను అంటున్నాను కదా, మీరు ఇప్పుడు పార్టీ ఎందుకు వెళ్ళకూడదంటే, ఇప్పుడు వెళ్ళి ఏం చేయాలి? నేను ఆయన్ని విమర్శించాలి. నేను విమర్శించగలనా?
అంటే మీకు ఇక్కడ పార్టీ కాదు ఇక్కడ ముఖ్యం, ఆయనతో ఉన్న స్పెషల్ బాండింగ్,
విమర్శిస్తే వ్యక్తి క్యారెక్టర్ బాండింగ్. విమర్శిస్తే నేను మనిషినేనా? నేను అసలు ఎలా విమర్శిస్తాను? నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారికి విమర్శించి ఇప్పుడు ఎలా పొగుడుతాను? ఇది మనుషులు చేసే పనేనా? మరి అందరూ అదే చేస్తున్నారు, నేను చేయను అది. This is my character. Character నేను పక్కకు తప్పుకోలేను. అందుకే నా దమ్ము, నా ధైర్యం, నా పొగరు, నా ఈగో, ప్రతి మాటలో కూడా నాకు ఈ పొగరు ఎందుకు వస్తుందంటే నా క్యారెక్టర్ నా పొగరు, నా నిజాయితీయే నా పొగరు. ఇంతెందుకు ఇంతమంది ఉన్నారు, ఇంత గట్టిగా మాట్లాడుతున్నా అచ్చెన్నాయుడు మీద. మరి అచ్చెన్నాయుడికి దమ్ముంటే నా అవినీతి లేనుంటే తీయమనండి, ఛాన్స్ కదా.
సరే, నిజాయితీ మీద పోరాడే మీ మీద ఒక రౌడీ షీటర్ అనే రిమార్క్ ఎందుకు పడింది?
వైబ్రెంట్గా మాట్లాడి ఫెరోషియస్గా మాట్లాడితే చిన్న రౌడీ క్యారెక్టర్ కూడా చేయగలడు. నేను ఎర్రన్నాయుడితో ఫైట్ చేశానంటే నువ్వు దమ్ముంటే రా, నీకు బట్టలు ఓడదీస్తానని ఎర్రన్నాయుడికి అన్నాను.
ఎర్రన్నాయుడు గారి మీద అసలు అంత మాట్లాడే ధైర్యం ఎవరు చేయరు.
పవర్ ప్లాంట్ పోరాటాల్లో వేలాది మంది మీటింగుల్లో అన్నాను, రికార్డెడ్ ఇవన్నీ. రా నువ్వు దమ్ముంటే ఈ ప్రాంతానికి అన్నాను.
ఆ సీన్ ఎక్కడ సార్? కార్ మీద కూర్చొని ఐరన్ రాడ్ తిప్పుతున్నారు
ఆలూరులోనే, వాళ్ళ సొంతూరులోనే.
వాళ్ళు.
అలా బెదిరించకపోతే, అలా యాక్ట్ చేయకపోతే అక్కడ రాజకీయాలు చేయలేం.
కాదు సార్, మీ గెటప్ కి, మీ బొట్టుకి, మీ డ్రెస్సింగ్ కి, మీరు ఆ రాడ్ పట్టుకోవడానికి పర్ఫెక్ట్ ఫ్యాషనిస్ట్ లాగా సరిపోయారు మీరు.
నేను కాదని చాలా మంది చెప్తారు, కానీ నేనే
ఇది నిజమంట, రాసి పెట్టుకోండి.
నేనే నేనే
చాలా మంది మీరు కాదని ఎవరు చెప్పట్లేదు. చాలా మంది ఏంటంటే ఈ ఇన్సిడెంట్ తర్వాత మీరు మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూస్ లో మీడియా వాళ్ళు మిమ్మల్ని ఎంత గట్టిగా క్వశ్చన్ చేసినా కానీ మీరు నవ్వుతూ సౌమ్యంగా సమాధానం చెప్పేసరికి ఈయన కాదేమో అన్న ఒక
ఆ పంచాయతీలో, నిమ్మాడ పంచాయతీ అచ్చెన్నాయుడు సొంతూరులో 6 సర్పంచులు అప్పటికి నామినేషన్లు వేసి ముగ్గురికి చంపబడ్డారు. అంటే చంపేసినారు ఇళ్ళే. అచ్చెన్నాయుడే వాళ్ళ తోటల్లోనూ ఒక తోటల్లో ఒకడికి, ఇంటికి వెళ్ళి ఒకడికి, ముగ్గురిని చంపేస్తున్నారు. సొంత తమ్ముడు బుజ్జి అనే వ్యక్తిని కూడా అర్ధరాత్రి చంపేస్తున్నారు. ఇది వాళ్ళ చరిత్ర. సర్పంచ్గా ఎవడు పోటీ చేయడానికి వీల్లేదు. ఆ చరిత్రలో మొట్టమొదటిగా నామినేషన్ వెయ్యాలి అమ్మో, సొంత తమ్ముడిని ఎవరు చెప్పారు?
సార్ ఇక్కడ హత్య రాజకీయాలు కూడా జరిగాయా? ఓకే.
94-5లో ఎర్రన్నాయుడు అచ్చెన్నాయుడు కలిపి చంపారు. ఇది ఎన్నో మీటింగ్, ఎన్నో వీడియోస్లో, ఎన్నో ఇంటర్వ్యూస్లో నేను చెప్పాను. మా ఊర్లో అడగండి చెప్తారు. ఈనాటికి ఆ రక్తం మరకలు అందరికి గుర్తే. అర్ధరాత్రి నెమ్మాళ్ళు మరో ముగ్గురు సర్పంచులు కూడా పోయినారు కదా.
హ్మ్.
సో నామినేషన్ వేయడానికి అప్పన్న అనే వ్యక్తిని కూడా చంపేస్తామని బెదిరించారు.
హ్మ్.
ఎవడరా నిన్ను చంపేది, పదా పడకలు నేనే ఇస్తాను నామినేషన్ అన్నాను.
హ్మ్.
ఊర్లోకి వెళ్ళినప్పటికీ నిజంగా కత్తులు, కర్రలు, కొడవళ్ళతో వచ్చారు. మీకు ఆ వీడియో క్లిప్పింగ్స్ ఇప్పటికీ ఉన్నాయి. నన్ను అందరూ చుట్టుముట్టేశారు.
హ్మ్.
నా స్కార్పియోను కూడా షేక్ చేసి పల్టి కొట్టించేసి నన్ను బంధించి నన్ను కొట్టేయాలని చూశారు. అవన్నీ వీడియోస్ ఉన్నాయి, కావాలంటే మీకు క్లిప్పింగ్స్ ఇస్తాను తీసుకోండి.
మీ మీద అటాక్స్.
అటాక్ చేశారు.
హ్మ్.
అటాక్ చేసి ఊరు నుంచి మమ్మల్ని బయటకు ఎంట పెట్టేశారు. పోలీసులు మమ్మల్ని తీసుకుపోయారు.
హ్మ్.
అప్పుడు నేను వచ్చి ఊరు బయటే కారు ఎక్కి కూర్చున్నాను. నేను ఇప్పుడు ఇంటికి వెళ్తే చచ్చిపోవడం బెటరు, నామినేషన్ వేయకుండా ఎక్కడికి వెళ్తాను, ఇంకా 2 hours ఉంది, నామినేషన్ వేయాల్సిందే అని కూర్చున్నాను.
కాదు, వాళ్ళ ఊరికెళ్ళి అంత ధైర్యం ఎలా చేశారు?
వెళ్తాను, ఆళ్ళూరు అయితే ప్రజాస్వామ్యం ఇది, అభ్యర్థిని కాదని హక్కు వాళ్ళకి ఎక్కడుంది?
హ్మ్. <chuckles> కానీ
అప్పుడు నేను అక్కడ కూర్చున్నానని తెలిసి వేలాది మంది ప్రజలు వచ్చేసారు. వెళ్ళాం, వాళ్ళు ఆయుధాలతో ఉన్నారు, కత్తులు కర్రలతో ఉన్నారు. మేము మాకు తోచిన మేము ఇదే అబద్ధం ఏం కాదు.
హ్మ్.
వెళ్ళాను, అటాక్ చేసి నామినేషన్ వేయించాను, పోటీ జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
159 ఓట్లు వచ్చాయి. చరిత్రలో మొదటిసారి సర్పంచ్గా పోటీ చేసిన వ్యక్తికి 136 పంచాయతీల్లో 119 పంచాయతీలు గెలిచాను వంటి చేత్తో.
హ్మ్. హ్మ్.
In the history of Tekkali constituency 40 సంవత్సరాల తర్వాత గ్రాండ్ విన్నింగ్, అది రికార్డ్.
హ్మ్.
139లో 119 పంచాయతీలు, 4 ఎంపీపీలు, 4 జెడ్పీటీసీలు కూడా అఖండ మెజార్టీతో గెలిచాం.
హ్మ్.
ఇది రికార్డ్.
<chuckles> భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ అని అంటూ ఉంటారు కదా! సో అది మీకు బాగా అది మీకు ఒక హ్మ్.
అంటే నిజాయితీగా ఫైట్ చేయటం. ఇప్పుడు నేను ఆ రోజు అక్కడికి వెళ్ళానంటే దేనికోసం వెళ్ళాను? పార్టీ కోసం వెళ్ళాను, ఒక అభ్యర్థి కోసం వెళ్ళాను, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలని వెళ్ళాను, నిరంకుశత్వం.
హ్మ్.